$15 to 150 range వరకు శారీస్, పట్టు saris, fancy saris, party wear saris, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు ఉన్నాయి. And unstitched lehengas, A-line frocks, 3 piece sets, velvet dresses, summer frocks, ఇంకా రెడీమేడ్ బ్లౌజెస్. ఇవి చూపించేవి unstitched lehengas, fashion jewellery, bangles, return gifts అయితే చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. హౌస్ వార్మింగ్ కానీ, సీమంతం కానీ, హల్దీ సెట్ కానీ, ఇలా చిన్న పిల్లలు అంటే kids wear, men's wear, decor items చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను కస్టమైజ్డ్ చేపించాను. ఇందాక డ్రెస్సెస్ అన్నీ, ఈ వెల్వెట్ డ్రెస్సెస్ కానీ, బటర్ఫ్లై ఫ్రాక్స్, ఇవన్నీ కూడా కస్టమైజ్ చేపించాను. రిటర్న్ గిఫ్ట్స్ చెప్పాను కదా, చాలా చాలా ఉన్నాయి. ఇంకా కూడా కలెక్షన్స్ వస్తాయి. తమిళ్ న్యూ ఇయర్ ఉంది కదా, వాటికి డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you.